హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. శనగపిండితో murukulu, ఇవి రాయలసీమలో ఎక్కువ కారాలు అంటారు. దీని ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి నేను చేసిన పద్ధతిలో ఎలా ఉందో చెప్పండి. ఇది హాఫ్ కేజీ శనగపిండి అండి. దీంట్లో కొంచెం కా ఉప్పు, కారము, వాము వేసుకున్నాం. సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు రుచికి తగ్గట్టు సాల్టు, టూ టేబుల్ స్పూను మిర్చి పౌడర్ వేస్తున్నాను. అది కారంగా ఉందండి, అది మీరు చూసి వేసుకోండి. టూ టేబుల్ స్పూను వాము. వాము ఎంత మంచిగా పిల్లలు తినగలిగితే అంత వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే రెండు పెద్ద టీ స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసి మురుకుల పిండిలాగా, అంత గట్టిగా కాదు, అంత పలుసంగా కాదు, మీడియంగా కలుపుకోవాలి. మనము మురుకులు పిండే డబ్బాలో పెట్టుకునే విధంగా, పిండుకునే రకంగా పెట్టుకోవాలి, కలుపుకోవాలి. చాలా ఈజీగా తొందరగా అయిపోతాయండి. ఎప్పుడన్నా పిల్లలకి స్నాక్స్ రూపంలో ఇలా అంది అందించవచ్చు. ఇలా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకున్నాం. నేను పిండిని మురుకుల డబ్బాలో పెడుతున్నాను. ఇది బాగుందండి, పిండుకునేదానికి కష్టం లేకుండా ఇట్లా ప్రెస్ చేస్తా ఉంటే పడిపోతుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు దాంట్లో ఇవి పిండుకున్నాం. హాఫ్ అన్ అవర్ టైంలో తొందరగా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వాము వాసనతో డైజెషన్ కూడా బాగుంటుంది. వాము మరిగింత వేస్తాం కాబట్టి. ఇలా పిండేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలి. ఒకసారి కాలిన తర్వాత తిరగదిప్పేసి మళ్ళీ అవి కూడా కాల్చుకోవాలి.
అలా బురుగంతా ఆగిపోయి అప్పుడు కలి కాలిపోయి ఏగిపోయి ఉంటాయండి. ఇప్పుడు తీసేసి పక్కకు పెట్టుకున్నాం. అన్నీ అలానే కా ఫ్రై చేసుకున్నాం. ఆయిల్ ఏం పీల్చుకోదండి. ఎంతో టేస్టీగా ఉండే sanagapindi murukulu మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. హైప్ హైప్ చేయండి, ఇంకొక పది మందికి చేరువవుతుంది. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే sanagapindi murukulu రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. చూస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.